హైదరాబాద్ అబిడ్స్ తాజ్ మహల్ హోటల్లో జెర్రి తాలీ. ఎస్, కస్టమర్లకు జెర్రీతో కూడిన ఆహారాన్ని వడ్డించారు తాజ్ మహల్ హోటల్ నిర్వాహకులు. పప్పులో కనిపించిన జెర్రీని చూసి నిర్వాహకులకు ఫిర్యాదు చేశాడు కస్టమర్. పప్పు విషపూరితమైందని తెలిసి అందరికీ అదే వడ్డించారు నిర్వాహకులు. అడిగితే పప్పుని మార్చేశాము అంటూ సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. పది నిమిషాల్లోనే మళ్ళీ కొత్తగా పప్పు వండేశారా అంటూ కస్టమర్ సీరియస్ అయ్యాడు. నిర్వాహకుల నుంచి స్పందన సరిగ్గా లేకపోవడంతో అతను జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశాడు.
ఏం చూస్తున్నారు మరి?
పాలకూరలు వచ్చిందేమో అని అంటున్నావు. వచ్చిందేమో అని అంటే ఇంతమంది టోకన్లు ఇస్తున్నాడు ఆయన.
లోకల్ వేరే పప్పు తీసుకొస్తున్నాం, వేరే ప్లేన్ పప్పు చేపిస్తున్నాం. మేనేజ్మెంట్ కూడా మాట్లాడుతున్నాం.
ఫోటో తీసుకోండి.
ఏం చూస్తున్నారు మరి?
పాలకూరలు వచ్చిందేమో అని అంటున్నావు. వచ్చిందేమో అని అంటే ఇంతమంది టోకన్లు ఇస్తున్నాడు ఆయన.
లోకల్ వేరే పప్పు తీసుకొస్తున్నాం, వేరే ప్లేన్ పప్పు చేపిస్తున్నాం. మేనేజ్మెంట్ కూడా మాట్లాడుతున్నాం.
ఫోటో తీసుకోండి.
ఏం చూస్తున్నారు మరి?
పాలకూరలు వచ్చిందేమో అని అంటున్నావు. వచ్చిందేమో అని అంటే ఇంతమంది.
అసలే ఆహార కల్తీ వ్యవహారం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్. ప్రత్యేకించి హైదరాబాద్లో అయితే రెగ్యులర్గా ఫుడ్ సేఫ్టీ అధికారులు రైడ్స్ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా కొందరు హోటళ్ల వ్యాపారులు నిర్లక్ష్యాన్ని వీడట్లేదు. అందుకు ఉదాహరణే హైదరాబాద్ అబిడ్స్లోని తాజ్ మహల్ హోటల్లో ఇవాళ సర్వ్ చేసిన ఫుడ్. ఏళ్ల తరబడి గుడ్ will ఉంది కదా అని అనుకున్నారో ఏమో, నిర్లక్ష్యంగా ఫుడ్ ప్రిపేర్ చేసినట్టు కనిపిస్తోంది. లేకపోతే ఆహారంలో ఏకంగా జెర్రి రావడం ఏంటి? వచ్చిందని కస్టమర్ చెబితే పట్టించుకోకపోవడం ఏంటి? మిగతా అందరికీ అదే పప్పుని వడ్డించడం ఏంటి? అడిగితే మరో పప్పు తయారైపోయిందని సమాధానం చెప్పారు తాజ్ మహల్ హోటల్ నిర్వాహకులు. పప్పు గిన్నెలో జెర్రిని చూస్తుంటే మనకే వెగడేస్తోంది. చూస్తున్న మనకే ఇలా ఉంటే ఒక వ్యక్తి దాన్ని తెలియక తినేశాడు పాపం. అతని ఆగ్రహంలో తప్పే ఉంది చెప్పండి.
మేము ఇక్కడ లంచ్ చేయడానికి తాజ్మహల్ హోటల్కి వచ్చాము. తాజ్మహల్ హోటల్ వచ్చి ఆర్డర్ ఇచ్చి తిన్న తింటుంటే అక్కడ పప్పులో తాటి జెర్రి వచ్చింది. హోటల్ వాళ్ళకు పోయి క్యాషియర్కు చూపెడితే ఆయన ఏం పట్టించుకోవట్లేదు. మళ్ళీ బి వచ్చిన కస్టమర్లకు కనీసం నేను చూపెట్టినాక ఆపాలి, కానీ టోకన్లు ఇచ్చేసి యథావిధిగా నడిపిస్తున్నాడు. నేను ఆబ్జెక్షన్ చేసి మళ్ళీ ఆయనకు చెప్పిన, అన్న ఇంత పెద్ద తాటి జెర్ర ఉందని మీకు చూపెట్టిన తర్వాత కూడా మీ టోకన్లు ఎలా ఇస్తారంటే, లేదు సార్ ఆ పప్పు వాడేసినాం ఇంకో పప్పు ఉంది అని. నేను చెప్పి పది నిమిషాలు కాలేదు అప్పుడే పప్పు వాడేసినాం అని చెప్తున్నాడు. మేము ఉడకంగా ఉదయం నుంచి తిన్నాము, మాకైతే మాకైతుంది కదా పైసన్ అని ఆయన ఉల్టా మాట్లాడుతాడు. కానీ ఆ క్యాషియర్ పోయి చెప్తే ఉడకంగా ఎవరు పట్టించుకోవట్లేదు. First point.
Customer serious గా చెప్తుంటే సదరు హోటల్ నిర్వాహకుల్లో ఏమాత్రం మార్పు లేదట. మేం కూడా అదే తిన్నాం, ఏమైనా అయితే మాకు కూడా అవుతుందిలేండి అంటూ వెటకారం చేశారంటే ఇక ఆ కస్టమర్ని కస్టమర్ ఏం చేస్తాడు? ఏం చేయాలో తెలియక జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం రైడ్స్ అయితే జరుగుతున్నాయి. క్లియర్గా ప్రూఫ్ ఉంది కాబట్టి ఏమైనా చర్య తీసుకుంటారా లేదా, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తారో చూడాలి.